రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన రిటైర్మెంట్ బెనిఫిట్స్ పెండింగ్లో ఉన్న DA బకాయిలను తక్షణమే చెల్లించాలని డిమాండ్ చేస్తూ హుజూరాబాద్ పట్టణంలో రాష్ట్ర ప్రభుత్వం రిటైర్డ్ ఉద్యోగులు ఈ రోజు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. రిటైర్డ్ ఉద్యోగుల ఆధ్వర్యంలో జరిగిన ఈ ర్యాలీలో రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ బెనిఫిట్స్ చెల్లించకపోవడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే 13 మంది పెన్షనర్లు మరణించారని ఆవేదన వ్యక్తం చేశారు. వృద్ధాప్యంలో అత్యవసరమైన తమ ప్రయోజనాలు అందకపోవడం వల్లనే వైద్య ఖర్చులు, ఇతర అవసరాలకు తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని వారు తెలిపారు. రిటైర్డ్ ఉద్యోగులు మాట్లాడుతూ పెండింగ్లో ఉన్న రిటైర్మెంట్ బెనిఫిట్స్ పూర్తి మొత్తాన్ని వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు.
పెన్షనర్స్ అంతా ఇటు రావాలి, ఇక్కడ రావాలి అందరూ. పెన్షనర్స్ అంతా రావాలి ఇక్కడికి. పెన్షనర్స్ అంతా రావాలి.
రిటైర్డ్. అది ఎప్పటి ఉంటే మా ఆయుధం అది. ఇది ఆయుధమే అది కాదే.
పెన్షనర్లకు రావాల్సిన బెనిఫిట్స్ అన్ని PRC వెంటనే, PRC వెంటనే, DA వెంటనే, ఆరోగ్య
ఈరోజు Telangana state government retired employees Huzurabad మండల శాఖ పక్షాన మరి గత 2 సంవత్సరాల నుంచి ఉద్యోగ విరమణ పొందినటువంటి మా సోదర పెన్షనర్ల యొక్క బెనిఫిట్స్ ఇప్పటివరకు రాకుండా అనేకమైనటువంటి ఇబ్బందులు గురవుతున్న సందర్భంలో ఈరోజు రాష్ట్రం మొత్తం 33 జిల్లాలో పరిశీలిస్తే దాదాపు ఒక 12 మంది పెన్షనర్స్ ఆత్మహత్య చేసుకోవడం జరిగినది. ఒక 4 పెన్షనర్స్ ఇంటి నుండి ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోలేక వాళ్ళు ఇంటి నుండి పారిపోవడం జరిగినది. ఈ సందర్భంలో పట మరి ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి మా బెనిఫిట్స్, పెన్షనర్ల బెనిఫిట్స్ ఇవ్వకుంటే అనేకమైనటువంటి కుటుంబాలు ఇలా వీధి పాలయ్యే అవకాశం ఉన్నది. దాదాపు ప్రతి పెన్షనర్ కూడా ఏం ఆలోచిస్తాడంటే, నేను రిటైర్డ్ అయిన సందర్భంలో ఎంతో కొంత పెద్ద మొత్తంలో నాకు బెనిఫిట్స్ వస్తాయి, ఆ బెనిఫిట్స్ తోటి ఇల్లు కట్టుకోవడమా లేకుంటే కూతురు పెళ్లి చేయడమా అని ఒక ప్లానింగ్ చేసుకోవాలని ఉంటారు. ఆ ప్లాన్స్ అన్నీ కూడా ఈరోజు ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య ధోరణితోటి అవన్నీ కూడా కుప్పకూలి పెన్షనర్లు మనోవేదన గురి కావడం కాకుండా ఆసుపత్రుల పాలవుతున్న సందర్భంలో పట మా సంఘ పక్షాన మరి ఈరోజు గౌరవ తహసీల్దార్ గారి ద్వారా మేము ముఖ్యమంత్రి గారికి వినతి పత్రం సమర్పించుకున్నాము. మరి మా పెన్షనర్ల పక్షాన మరి ముఖ్యమంత్రి గారిని మరొక మారు నేను కోరుకునేది ఏంటంటే, ఇంకా అనేక మంది పెన్షనర్లు ఇబ్బంది కాకుండా మరి మృతి చెందకుండా ఉండాలంటే మీరు వెంటనే మా యొక్క బెనిఫిట్స్ను చెల్లించాలని కోరుతూ ఈరోజు మేము ఈ యొక్క తహసీల్దార్ గారికి మీ వినతి పత్రము మీకు అందజేయడానికి అందజేసినాము. పెన్షనర్ల ఐక్యత, పెన్షనర్ల ఐక్యత, పెన్షనర్ల బెనిఫిట్స్, బెనిఫిట్స్, బెనిఫిట్స్.
పెన్షనర్లకు రావాల్సిన బెనిఫిట్స్.